ఎవరిని ఎక్కువ సతాయిస్తావు?
ఇద్దరు.
ఇద్దరిని సతాయిస్తావా? ఓకే. ఎవరు ఎక్కువగా ఇస్తారు నీకు అడిగిన? అంటే మమ్మీ ఇప్పిస్తారా? డాడీ ఇప్పిస్తారా?
ఇద్దరు.
ఇద్దరు ఎలా ఇప్పిస్తారు దియా? అలా ఇప్పారు ఒక్కళ్ళే తెలుసు నాకు, చెప్పట్లేదు నువ్వు.
ఇద్దరు ఇస్తారు.
ఇద్దరు ఇప్పిస్తారా? ఓకే. నీకు కుక్క పిల్ల అంటే ఇష్టం కదా? తెచ్చుకున్నావు ఇంటికి? ఎందుకు?
మమ్మీ వద్దంటారు, డాడీ కూడా.
ఎందుకంట?
తెలీదు.
అయితే ఇందాక మమ్మీని అడిగాను, కుక్క పిల్ల ఇష్టం అంటే రోడ్ సైడ్ ఉంటాయి కదా, వాటిని కూడా పిలిచి అన్నం పెడతావంట కదా, ఎందుకు అంత ఇష్టమా నీకు?
ఇష్టం.
ఓకే. నీకు చాక్లెట్ తింటే ఇష్టమా, జ్యూస్ తాగడం అంటే ఇష్టమా?
జ్యూస్.
జ్యూస్. అయితే జ్యూస్ తాగుతావు ప్రజెంట్? జ్యూస్ తాగుతూ మాట్లాడదాం. ఎలా ఉంది జ్యూస్?
ఉంది.
బాగుంది. ఎక్కువగా ఏ జ్యూస్ తీసుకుంటా ఉంటావు? అంటే నీ పుదీనా బాగా తాగుతావా?
పుదీనా.
నీ ఫేవరెట్ కదా?
ఫేవరెట్.
ఫేవరెట్. ఎందుకని?
ఎందుకంటే బాగుంటుంది అది.
Health conscious first.
బాగుంటుంది. అంటే ఫేస్ మంచిగా ఉంటుంది.
నీ బ్యూటీకి అదేం రహస్యం? Okay, nice. తక్కువ అప్పుడప్పుడు వాటర్ మెలన్. చూడండి ఎంత హెల్త్ గురించి పట్టించుకుంటుందో. మనం ఎవరన్నా, నేను కూడా తాగను అసలు, తక్కువ జ్యూసులు అసలు.
అవునా?
నిజంగా నాకు జ్యూసులు అంటేనే ఇష్టం ఉండదు.
అవునా? తాగాలి అన్నా.
తాగాల? సరే, నువ్వు చెప్పావు కదా తాగుతా, ఓకేనా? ఇప్పుడు నీ సినిమాస్ చేసావు, ఎన్ని సినిమాలు చేసావు ఇప్పుడు వరకు?
13.
13 మూవీస్ చేసావు. అంటే నీకు ఎక్కువగా పేరు తీసుకొచ్చిన సినిమా ఏంటిది?
Gam Gam Ganesha.
Gam Gam Ganesha. Okay. తెలుగులోనే చేస్తున్నావా ఇంకేమన్నా?
Telugu.
Only Telugu. Okay. అయితే నాకు డౌట్, తమిళ్ కూడా వెళ్తా, తమిళ్ వచ్చా నీకు లాంగ్వేజ్?
ఒక్కొక్కసారి తమిళ్. కొంచెం.
సూపర్. అయితే నాకు డౌట్ దియా, ఇప్పుడు 13 సినిమాలు చేస్తున్నావు, ఇటు క్లాసికల్ డాన్సర్, 1000 ప్రోగ్రామ్, 100 ప్రోగ్రామ్స్ చేసావు. సో స్కూల్కి వీటికి ఎలా మేనేజ్ చేస్తున్నావు ఇవన్నీ మరి, టైమింగ్స్ కానీ?
సాటర్డే సండే హాలిడే కదా, అందుకనే అప్పుడు షూటింగ్స్, ప్రోగ్రామ్స్ కూడా అప్పుడే. అన్నీ Monday to Friday school.
Oh! School ఉన్నప్పుడు ఖచ్చితంగా స్కూల్‌కెళ్ళాల్సిందే. Saturday, Sunday only programs. మేమైతే చిన్నప్పుడు ఎలా తెలుసా? అబ్బా! ఎప్పుడు స్కూల్ ఉండదు, ఎప్పుడు సెలవొస్తదని చూసేవాళ్ళం మేము. అలాంటిది నువ్వు ఛాన్స్ వచ్చినా కూడా ఫస్ట్ స్కూల్‌కెళ్తావు. పెద్దయ్యాక ఏమైతావు?
పెద్ద army doctor.
Army doctor. ఎందుకు?
ఎందుకంటే ఆర్మీ ఫైటింగ్ చేసుకొని కొంతమంది కింద పడతారు, ఎవరు హెల్ప్ చేయరు కదా, అప్పుడు నేను వాళ్ళకి హెల్ప్ చేస్తాను.
హ్మ్. ఆ! అవును. ఓహ్! నైస్.
Thank you అన్న.
దేశభక్తి చాలా ఉంది దియా నీకు.
Thank you అన్న.
రైతులు ఏం చేస్తారో తెలుసా నీకు? చెప్పు రైతుల గురించి ఒక మాట.
అన్నం తింటాం కదా, ఉన్ను కష్టపడతారు.
ఆ! ఆ!
కష్టపడతారు, మళ్ళీ అన్నం తింటున్నారు కదా, వాళ్ళే పండించి మనకి ఇస్తున్నారు.
ఆ! ఓహ్! సూపర్ అసలు ఎంత బాగా చెప్తున్నావు దియా అసలు.
Thank you అన్న.
ఆ! ఎలా తెలుసు ఇవన్నీ నీకు కొన్ని కొన్ని విషయాలు? అంటే రైతులు ఇవన్నీ మమ్మీ చెప్తారా?
గుర్తుంది.
ఆ! గుర్తుంది. <laughs> ఇట్లంట. ఓకే. <clears throat> మరి నువ్వు డైట్ మెయింటైన్ చేస్తావంట. డైట్ అంటే అలా కాదు. ఫుడ్ గాని, టైమింగ్స్, పండుకునే టైమింగ్స్ ఎలా ఉంటాయి? మార్నింగ్ లేచి ఏం చేస్తా ఉంటావు నువ్వు? మార్నింగ్ ఏ టైంకి లేస్తావు?
మార్నింగ్ ఎక్సర్సైజ్,
ఎక్సర్సైజ్ చేస్తావా? అయ్య బాబోయ్!
యోగా కూడా చేస్తా.
ఎందుకు ఇవన్నీ? అంటే ఏం ఉపయోగం?
డాన్స్కి ఏదైనా జిమ్నాస్టిక్స్ అట్లా
యూజ్ అయితే. ఆహా! ఓకే.
దానికి అవసరం కదా.
సరే, మార్నింగ్ లెగంగానే యోగా, జిమ్ చేస్తావు. తర్వాత?
డ్రెస్ వేసుకుంటా, స్కూల్ డ్రెస్.
<chuckles> డ్రెస్ చేసుకొని, బ్రష్ చేస్తావు. టిఫిన్, మార్నింగ్ టిఫిన్ చేస్తావా? ఎక్కువ బ్రేక్‌ఫాస్ట్ ఏం తింటావు? నీకు ఇష్టమైన బ్రేక్‌ఫాస్ట్?
ఇడ్లీ.
ఇడ్లీ. ఇడ్లీ అంటే అసలు ఇష్టమే లేదు మాకు. అలా చూసారా, మనకి ఏమి ఇష్టం లేదో అవే హెల్త్‌కి మంచిదని నాకు అర్థమైపోయింది ఇప్పుడైతే. దియాని చూడంగానే. అనొచ్చు, చిన్న చిన్న పిల్లగాళ్ళని చూసుకొని నేర్చుకునే విధానం ఇదే అనుకుంటున్నా తెలిసి. Thank you దివ్య. నేను తీసుకొచ్చినందుకు నాకు, ప్రేక్షకులకి చాలా మందికి హెల్త్ గురించి చెప్తున్నావు. తర్వాత స్కూల్కి ఏ టైంకి వెళ్తావు?
స్కూల్కి 7:30.
మళ్ళా ఈవినింగ్
3.
3కి వచ్చేస్తావు. సో స్కూల్లో ఏం చేస్తా ఉంటావు? ముందర అంటే ఫ్రంట్ బెంచా, ఇక్కడ మిడిల్ బెంచా, లేకపోతే బ్యాక్ బెంచా?
ఫ్రంట్. ఇదిగో అందరికీ కావాలి కదా ప్లేసెస్, అందుకనే ప్లేసెస్ చేంజ్ చేసుకుంటాం.
ఏంటిది? ఫ్రంట్ బెంచా? ఓకే. ప్లైన్ చేసి
ఎగ్జామ్స్ ఉన్నప్పుడు ఒక దగ్గర, ఎగ్జామ్స్ లేనప్పుడు వెనక్కి వెనక్కి.
వెనక్కి వెళ్ళిపోతా ఉంటావు. నీ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరున్నారు?
బెస్ట్ ఫ్రెండ్స్ రితిక, సోనారిక, జూయి, వేద్య, సాన్విక మా కాలనీలో.
ఓకే. ఇన్ని మంది బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారా నీకు? వాళ్ళకి తెలుసా నువ్వు ఇట్లా సినిమాలో చేస్తున్నావు? వాళ్ళకి తెలుసా మరి మీ బెస్ట్ ఫ్రెండ్స్‌కి? ఏమన్నా అంటారా?
అంటారు, ఏ నువ్వు మూవీ లిస్ట్లో తీసా.
ఆ! సెలబ్రిటీ. ఆ! ఓకే. సో మీ స్కూల్లో టీచర్స్‌కి తెలుసా నువ్వు ఇలా యాక్టింగ్ చేస్తావని? క్లాసికల్ డాన్సర్ అని తెలుసా? తెలుసా? మరి ఏమంటారు మీ టీచర్స్?
ఏమన్నారు?
ఏమనరా? పట్టించుకోరా? నార్మల్‌గా ఉంటారా? మరి స్కూల్లో ఎప్పుడన్నా అంటే డాన్స్ ఎప్పుడైనా చేసావా? Classical dance?
స్కూల్లో చేసా.
చేసావా? ఓకే. <clears throat> నువ్వు ఎలా చదువుకుంటావు? అంటే ఫస్ట్ క్లాసా? సెకండ్ క్లాసా?
First class.
First class. అంటే నీ స్టడీ అడగట్లేదు. ఎలా చదువుకుంటావు అని అడుగుతున్నాను. A1 student.
మంచిగా.
ఏ స్టూడెంటా? A plus. A plus.
A plus.
అన్నిట్లో. ఓకే. నువ్వు మొన్న ఒక ఇంటర్వ్యూలో విన్నాను నేను. బిర్యానీ రెసిపీ చెప్తావు కదా! సో, నాకు కూడా చెప్పొచ్చు కదా! నేను చేసుకుంటాను.
అన్నం వేసుకోవాలి.
ఆ!
రైస్ కుక్కర్లో పెట్టాలి.
<laughs> అన్నం అంటే రైస్ అన్నమని చూడు ముందులే అన్నం రైస్ అంటుంది.
రైస్ కుక్కర్లో పెట్టాలి.
ఆ!
దాని తర్వాత చికెన్ కట్ చేసుకోవాలి.
హ్మ్. ఆ!
దాని తర్వాత అదే కారం వేయాలి, పసుపు మిక్స్ అంటే చేతితో ఇట్లా అనాలి.
ఆ! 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 అల్లం పేస్ట్ ఎయ్యాలి. ఆ!
అనినాక
ఆ!
దాంట్లో ప్లేట్లో పెట్టుకోవాలి.
ఓకే.
అంటే వేడిగా అయింది.
ఆ!
దాని తర్వాత అటు ఇటు అనాలి. దాని తర్వాత
హ్మ్.
దాని తర్వాత కొంచెం డ్రాప్ వేసుకొని ఒక టేస్ట్ చేయాలి.
ఆ! ఓకే.
బాగుందా లేదా?
ఆ!
బాగుందనుకో.
అది ఉప్పు సరిపోయిందా? కారం సరిపోయిందా? ఓకే. టేస్ట్. హ్మ్.
బాగుందనుకో మనం ప్లేట్లో వేసుకోవాలి.
ఆ!
దాని తర్వాత రైస్ అయిపోయినాక ఆఫ్ చేసి అన్నం తీసుకొని
ఆ! అంతే. స్మాల్‌గా అంటే రైస్‌లో వాటర్ పోయొద్దా? <chuckles> మరి ఎలా ఉడికిద్ది?
పోయాలి.
ఆ! స్విచ్ ఆన్ చేయొద్దు. గ్యాస్ ఆన్ చేయాలి కదా! మాకలా కాదు. ఫస్ట్ కానుంచి ఎలా చేస్తావో చెప్పాలి. గ్యాస్ స్టవ్ నుంచి చివరి వరకు చెప్పు మళ్ళొకసారి. స్టార్ట్. హ్మ్. ఫస్ట్ ఏం చేయాలి?
అన్నం కుక్కర్లో వేయాలి, వాటర్ వేయాలి, క్లోజ్ చేయాలి, అది గ్యాస్ ఓపెన్ చేయాలి, ఆన్ చేయాలి.
రైస్ కుక్కర్‌లో ఎయ్యాలి. ఆ! ఆ! గ్యాస్ ఆన్ చేయాలి. ఆ! ఆ!
దాని తర్వాత కట్ చేయాలి.
హ్మ్. చికెన్ కట్ చేసుకోవాలి. ఓకే.
చికెన్ కట్ చేసినాక దాంట్లో కారం, పసుపు, ఇంకా అల్లం పేస్ట్, మసాలా కలపాలి.
హ్మ్. ఆ! హ్మ్. అల్లం పేస్ట్, మసాలా కలపాలి. ఓకే.
కలిపినాక
ఆ!
అది గ్యాస్ ఆన్ చేయాలి.
ఆ!
ఆన్ చేసినాక దాంట్లో వేయాలి.
ఆ!
వేసినాక ఇట్లా ఇట్లా అనాలి.
హ్మ్. ఆ!
దాని తర్వాత
ఇట్లా ఇట్లా అనాలా? హ్మ్.
ఒక డ్రాప్ వేసుకోవాలి.
ఆ!
టేస్ట్ చూడాలి.
ఆ!
బాగుందంటే ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో వేసేసి అన్నం
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
క్యాప్ ఓపెన్ చేసి అన్నం తీసుకు వేయాలి.
హ్మ్. అన్నం తీసుకోవాలి. అయిపోయింది బిర్యానీ. క్లోజ్. ఓకే. నీకిష్టమా బాగా బిర్యానీ అంటే ఇష్టమా? తింటావా నాన్ వెజ్జు? వెజ్‌లో ఏమిష్టం?
వెజ్లో
హ్మ్.
పప్పు,
పప్పు. Non veg?
Non వెజ్లో చికెన్.
చికెన్ బిర్యానీ. అంటే ప్రతి సండే చేస్తారా బిర్యానీ? ప్రతి సండే. ఒకవేళ నీకు మధ్యలో ఒక్కొక్కసారేనా?
ప్రతి సండే ఒక్కొక్కసారి
నువ్వు అడుగుతావు కదా! బిర్యానీ చేయి మమ్మీ అంటే చేస్తారా అడగంగానే? సతాయిస్తావా?
సతాయిస్తా.
సతాయిస్తావా? ఎలా ఎలా చేస్తావు ఒకసారి చెప్పు?
మమ్మీ నాకు బిర్యానీ కావాలి.
అయ్యో! నువ్వు అడగంగానే చేసేస్తారు కదా! ఈళ్ళు అడగంగానే? వద్దంటారా?
ఒక్కొక్కసారి వద్దంటారు.
ఓకే. టైముని బట్టి. ఓకే. మమ్మీ ఎక్కువ స్పెండ్ చేస్తారా నీతో? డ్యాడీ ఎక్కువ టైమ్ స్పెండ్ చేస్తా ఉంటారా?
ఇద్దరు స్పెండ్ చేయాలి, ఎందుకంటే
ఇద్దరూ చేయరా?
టైం లేదు. ఒక్కొక్కసారి.
ఒక్కొక్కసారి. ఓకే.
మమ్మీ ఎప్పుడైనా కొట్టిందా నిన్ను? డ్యాడీ కొట్టాడా?
డాడీ, మమ్మీ కొడతారు.
కొడతారా? ఎందుకు? అల్లరి చేసినప్పుడా? ఆ!
అన్నం తినేటప్పుడు కొడతారు.
హ్మ్. తినవా? తింటావా అన్నం? తినవా?
కొంచెం తిన.
తినాలి కదా! <chuckles> హ్మ్.
ఇంకా మా డాడీ ఎందుకు కోపపడతారంటే ఓన్లీ స్టడీస్లో అట్లా.
హ్మ్. చదువుతావా మంచిగా? మా డ్యాడీ సాఫ్ట్‌వేర్ అంట కదా! నువ్వు సాఫ్ట్‌వేర్ అవ్వవా? Doctor.
Army doctor.
Only army doctor. Okay. Good decision. <chuckles> ఇప్పుడు 'దసరా' మూవీలో కూడా చేసావు కదా నువ్వు. నాని గారితో, కీర్తి సురేష్ గారితో చేసావు కదా! సో, ఆ సినిమాలో నాని గారితో ఎక్కువ ఉండేవాళ్ళవా? కీర్తి సురేష్ గారితో ఎక్కువ ఉండేదానివా?
ఇద్దరితో.
ఇద్దరితో ఉండేది. ఎప్పుడు ఇద్దరితో. ఇంట్లో ఇద్దరితో, డ్యాడీ, మమ్మీతో, అక్కడ ఇద్దరితో.